Audio Jungle.
చేసే పిల్లోడు మన పిల్లోడే.
అయ్యే ఇది ఇచ్చాం కదా.
పెట్టుకోవాలి కదా.
పెట్టుకోవాలి కదా.
గోవిందా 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 గోవిందా. పట్టుకో పట్టుకో చూపించాది. గోవిందా.
ప్రసాదాలు పైన తీసుకో.
బాబు.
దండం పెట్టుకో.
సంతోషం, శుభం భూయాత్, శుభం భూయాత్.
నారాయణాయ మంగళం. ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీ రామాపుర క్షేత్ర నివాసాయ మహాలక్ష్మీ మోక్ష నారాయణాయ మంగళం. ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీ రామాపుర క్షేత్ర నివాసాయ మహాలక్ష్మీ మోక్ష నారాయణాయ మంగళం. ఎందుకు కళ్యాణ గాత్రాయ అంటే ఈయన నిత్య కళ్యాణమూర్తి. లోక కళ్యాణార్థం మహావిష్ణువు నిత్య కళ్యాణం జరుగుతుంది. ఆయన ఎందుకు కళ్యాణం చేస్తామని కూడా చరిత్ర ఉంది. ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నిత్య కళ్యాణమూర్తిగా మహావిష్ణువు మహాలక్ష్మి వెలిసి ఉన్నారు. అట్లాగే వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి గారు నిత్య కళ్యాణం. సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నిత్య కళ్యాణం అవసరం లేదు కాబట్టి అందరూ కూడా మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకుని, ఇప్పుడు అక్షింతలు ఇచ్చారు కదా మీరు, ఈ అక్షింతలు స్వామివారి యొక్క పాద నమస్కారం, నిజ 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 పాద నమస్కారం చూపిస్తారు. ఇప్పుడు అందరూ కూడా స్వామి పాద నమస్కారం చేసుకొని అందరు తీర్థ ప్రసాదాలు తీసుకొని అర్చన చేసుకునే వాళ్ళంటే అర్చన చేసుకొని, మీరు మీకు ఇబ్బంది లేదు, అందరికీ కూడా స్వామివారు అర్చన చేస్తారు. అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళండి. దయవుంచి అందరికీ కూడా చేతులైతే నమస్కారం
అక్షంతలు తీసుకునే
తీసుకో.
రైట్.
మంత్రపుష్పం చెప్పు.
శక్ర ప్రవిద్వాన్ ప్రాచీనస్వస్వః తమేవం విద్వానమృతః భవతి నాన్యపంత
సైలెంట్గా ఉండండి, అంతా అక్కడికే వస్తారు నాకు.
అయనాయ విద్యతే
అయనాయ విద్యతే.
తోట పెడుతున్నా కొంచెమా
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వజంత్వం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వత
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం
ఓ ప్లేట్లో
పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పరిదస్మి సంజీవతి పదిం విశ్వశాశ్వతం నారాయణం ఆశ్రయం విశ్వాత్మానం పరాయణం నారాయణం పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యత్కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిస్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
శాశ్వతం సముచితం నారాయణమాశ్రయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే అంతర్బహిర్సర్వం నారాయణ స్థితః అనంతమవి
తస్య మధ్యే మహానగ్నిశ్వాచిద్విష్ణుతోపకः సోగ్రభగ్వచంతిష్టన్నాహారమధురకవిः ఇతి కూర్ధ్వనస్సాయిరస్మేస్తస్య సంతదా త్వంతావిదం దేహమాపాదమస్తకः అస్య మధ్యే వన్నిశగానీయోర్జా వ్యవస్థితः నీలతమధ్యా సదిద్దుర్లేఖ భాస్వర నివాసోగవత్తన్వి పీతాపాసతరూప తస్య ఆశికాయ మధ్య పరమ ఆత్మా వ్యవస్థితः స బ్రహ్మ స శివ స హరి సేంద్ర సోక్షణ పరమస్వరాడ్.
సంస్కృతమిద్ధన్యామధృ నారాయణ కవిః భాస్కర నివాసోగవర్తంతి పితాపసతరూప.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః.
ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః.
అంతఃశ్రుతభూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భోర్భవస్తూరం రాజాదిరాజాయ ప్రసయాయనే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మఖ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ వక్ష్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
అదైన విష్ణవే ధనుపతిః స్తోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం జాతవేదసే సునమామసోమరాతి యతో నిదః నివేదః సన పరదుర్గా విశ్వానావేమ సింధం ధృతాద్యజ్ఞే తామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనం
మహాదేవ్యై విద్మహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అక్షంతలు వేయండి మీ దగ్గర ఉండే స్వామి.
కర్మఫలేషుష్టాం దుర్గాం దేవేకం శరణమహం ప్రపద్యే సుతరస తరసే నమః.
దుర్గాం దేవీగం శరణం ప్రపద్యే సుతరసతరసే నమః.
అగ్నే త్వం పారయానవ్యో సుదరే స్నాంత్య హోతామగ్నే సహస్రే
ఆగ్నేయ త్వం వన్నిపారయానవ్యస్మగ్నే స్వాంతరవ్యస్వాగ్నే స్వాం
భజంత్రులు భజంత్రులు.
స్వాంచాగ్నే విప్రయస్వాస్మభ్యంచ సౌ భగవాన్ విశ్వ గోపిర్దుష్టో వైదోర్దుష్టం తమేంద్రదుష్టో అనుసంతరివ నాగసంతానో వైష్ణవీం లోకహమాదేస్తామహే కన్యకుమార్గమహే తన్నో దుర్గే ప్రచోదయాత్.
చాగ్నేయస్వాభ్యంతు
జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే. వేదాం పరదేవతాభ్యో నమః. శ్రీ మోక్ష భవానః విష్ణుః శ్రీమాన్ ఆయుర్భవాత్.
ఓకే. బట్ ఓకే.
ఈరోజు పుష్యమాస శుక్ల ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు ఈ యొక్క కమలాపురం మండలం అంటే వైఎస్ఆర్ జిల్లా కమలాపురం మండలం రామాపురం పుణ్యక్షేత్రంలోని ఈ యొక్క మహావిష్ణువు మోక్షావతారంలో వెలిశాడు. ప్రపంచంలో ఎక్కడా లేనటి ఒక అవతారంలో మహావిష్ణువు యొక్క అవతారం, దశావతారాల్లో కూడా లేని అవతారం యొక్క మోక్షావతారం. మహావిష్ణువు మోక్ష మార్గాన్ని చూపిస్తూ తన కుడి చేతి చూపుడు వేలి ఆకాశం వైపు చూపిస్తూ నిలబడినటువంటి ఒక మహా దివ్య మంగళ స్వరూపంలో వెలిసినటువంటి మహామూర్తి ఆయన. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం నాటి యొక్క విగ్రహమూర్తి మూల విరాటు. అనేక వందల సంవత్సరాలుగా పూజలు లేకుండా మూలన పడిపోయినటువంటి ఆ విగ్రహమూర్తిని ప్రతిష్ఠించమని నాకు మెడిటేషన్లో డైరెక్షన్ రావడంతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసి ఇప్పుడు పదో పదకొండవ సంవత్సరం నడుస్తూ ఉంది. ఈ యొక్క మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం అందరికీ ఉండాలి. మోక్ష రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు ప్రపంచంలో ఎక్కడా లేడు కాబట్టి అటువంటి మహామూర్తి ఇక్కడ నిత్య కళ్యాణం జరగడం కూడా ఇక్కడ ఆనవాయితీగా వస్తూ ఉంది. పది సంవత్సరాలు నిత్య కళ్యాణము పచ్చతోరణంగా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కూడా ఇక్కడ నిత్య కళ్యాణం జరుగుతుంది. ఒకే వేదిక మీద హరిహరాదులిద్దరికి, మహాలక్ష్మి మోక్షనారాయణ స్వామి వారికి, వల్లే దేవి సుబ్రహ్మణ్య స్వామి వారి నిత్య కళ్యాణం జరుగుతుంది. ఎందుకంటే ఇది రామాపురం పుణ్యక్షేత్రం. శ్రీరాముల వారు లంక నుంచి తిరుగు ప్రయాణంలో వెళ్ళేటప్పుడు ఇక్కడ నిద్రించాడు జాంబవంతుతో సహా వచ్చి. కాబట్టి ఇక్కడ దీనికి రామాపురం అనే పేరు వచ్చింది. అక్కడే దీనికి పర్లాంగు దూరంలో జంబాపురం పేరు ఉంది. రాముల వారితో పాటు జాంబవంతుడు ఆయనకు రక్షణగా వచ్చాడు కాబట్టి ఆ యొక్క అక్కడ జాంబవంతుడు ఆయన సైన్యము ఆ దూరం ఆయన సైన్యం అక్కడ నిద్రిస్తే రాముల వారు సీతమ్మవారితో సహా ఇక్కడ నిద్రించాడు కాబట్టి ఇక్కడ రామాపురం పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో రాముల వారు ఇక్కడికి ప్రవేశించాడు. అందువల్లనే దీనికి రామాపురం అనే పేరు వచ్చి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఇక్కడ నుంచి మళ్ళా బయలుదేరి రాముల వారు అయోధ్యకు వెళ్ళడం జరిగింది. అందువల్ల ఇది రామాపురం పుణ్యక్షేత్రమైంది. ఇక్కడ రాముల వారికి నిద్రపోయేటప్పుడు మహావిష్ణువు మోక్ష స్వప్నంలో సాక్షాత్కారమై మోక్షాన్ని అనుగ్రహించాడు. ప్రపంచంలోనే ఎక్కడా తిరిగినా జరగనటువంటి మోక్షం నాకు లభించింది కాబట్టి నాకు మహావిష్ణువు మోక్షావతారంలో ఇక్కడ వెలిసి ఉండాలని రాముల వారు ప్రార్థించడంతో మహావిష్ణు మోక్షావతారం ఇక్కడ వెళ్ళడం జరిగింది. ఆయన శంకు కూడా తిప్పి ఉంటుంది. ఇక్కడ శంకు ఇలా ఊదే పక్కగా ఉండదు, తిప్పి తలక్రిందులుగా ఉంటుంది శంకు కూడా. ఆయన ఎడమ చేతి ఆయన తన ఎడమ చేతిలోని శంకు కూడా తలక్రిందులుగా తిప్పి పట్టుకొని ఉంటాడు. కాబట్టి అంతటి మహత్తరమైనటువంటి మహావిష్ణువును ఈరోజు వైకుంఠ ఏకాదశి దర్శిస్తే అనేక రకాల శుభ ఫలితాలు జరుగుతాయి. ఎందుకంటే సంవత్సరానికి పన్నెండు సార్లు ఉత్తర ద్వారం తెరిచి ఏకైక ఆలయం ప్రపంచంలో ఇది ఒక్కటి మాత్రమే ఉంది.
మహావిష్ణువు ఇటు రూప స్వరూపంలో ప్రపంచంలో ఎక్కడా లేడు. అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఈ స్వరూపంలో ప్రపంచంలో ఎక్కడా లేడు. అలాగే ప్రపంచంలో ఎక్కడా సుబ్రహ్మణ్య స్వామి వారి నిత్య కళ్యాణం జరగదు. అట్లాగే హరిహరాదుల దగ్గర కూడా ఒకే వేదిక మీద నిత్య కళ్యాణం జరిగే ఏకైక ప్లేస్ కూడా ఇది. ఇట్లాంటి ప్రపంచ స్థాయి విశిష్టతతో కూడినటువంటి సంవత్సరానికి పన్నెండు దారులు ఉత్తర ద్వారం తెరిచే ఏకైక ఆలయం. కాబట్టి ఇటువంటి మహాద్వారాలు కలిగినటువంటి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా మహావిష్ణువు, మహాలక్ష్మి, వల్లీదేవి, సుబ్రహ్మణ్య స్వామి వారు, సంజీవిని మూలికా శ్రీ వీరాంజనేయ స్వామి వారు, కౌలిని మహాదేవి, ఉగ్రభైరవుడు, భైరవీదేవి అందరూ కూడా సంపూర్ణ ఆశీస్సులు ఆలయానికి విచ్చేసే భక్తులకు అక్కడి నుంచి కూడా ప్రసరింపజేస్తూ అనుగ్రహిస్తూ భక్తులు కొంగు బంగారంగా నిలిచిన ఆలయం శ్రీ రమాపుర మహాపుణ్యక్షేత్రం. ఓం నమో మోక్ష నారాయణాయ.
నమో మోక్ష నారాయణ.
పేరు పేరు చెప్పండి సార్.
ఉన్నాను.
ప్రధాన
ఈయన జగదీష్ శర్మ గారు ఆలయ ప్రధాన పూజారి. కాబట్టి ఆలయం నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి. గోశాల కూడా ఉంది, నిత్య అన్నదానం జరుగుతుంది.
నిత్య అన్నదానము, నిత్య కళ్యాణము.
కాబట్టి మా చేసిన వరకు, మా స్థాయి ఉన్నంత వరకు, మా చే మా యొక్క పరిస్థితులు ఉన్నంత వరకు, భగవంతుని అనుగ్రహించేంత వరకు ఇక కైంకర్యాలు జరుపుతూనే ఉంటామని తెలియజేస్తున్నాం.